తమపై వస్తున్న తప్పుడు ప్రచారాలను ఖండించిన సంయుక్త స్కూల్ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలతో తాము పాఠశాలను నిర్వహిస్తున్నామని, అందుకు సంబంధించిన అన్ని ఉత్తర్వులు తమ వద్ద ఉన్నాయని వారు పేర్కొన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం తామే స్వయంగా సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ నుండి సంయుక్త స్కూల్ గా పేరు మార్ దీనికి సంబంధించిన తల్లిదండ్రులు ఎటువంటి అపోహలకు, అనుమానాలకు గురి కావద్దని స్కూల్ ప్రిన్సిపల్ సంతోష్ కుమార్ తెలిపారు. విద్యార్థులకు మెరుగైన విద్య అందించే లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నామని, తల్లిదండ్రులకు ఏవైనా సందేహాలుంటే నేరుగా పాఠశాలలో సంప్రదించవచ్చు. ముందు ముందు మరింత అత్యాధునిక పద్ధతులతో విద్యార్థులకు విద్యను అందించడానికి కృషి చేస్తున్నామని సంయుక్త స్కూల్ యాజమాన్యం తెలిపింది.
ప్రకారం, జియో ప్రకారం అన్ని డాక్యుమెంట్స్ మీకు చూపెట్టడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్, ఆ జియో ప్రకారమే ఆ ఇంటర్నేషనల్ స్కూల్ పదం అనేది తీయడం జరిగింది. ఆ, ఇలాంటి డౌట్స్ ఎవరికైనా, ఏ పేరెంట్స్కైనా ఉన్నా కూడా, చాలామంది పేరెంట్స్ని నేను కలవడం జరిగింది. బట్ మెయిన్లీ మిమ్మల్ని ప్రింట్ మీడియాని కానీ ప్రెస్ మీ ప్రెస్ని కలవడం మెయిన్గా ఏంటంటే ఈ ఈ సార్ మళ్ళీ ఒకసారి తీద్దాం సార్. పేరు సంతోష్ కుమార్, స్కూల్ ప్రిన్సిపల్ అండి. ఆ, సంయుక్త స్కూల్ మీద చాలా అనుమానాలు ఆ, ఇంటర్నేషనల్ పదం మీద వస్తూ ఉన్నాయి. ఆ, ఇది జియో ప్రకారమే, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ జియో ప్రకారమే నడుచుకుంటున్నాం. అండ్ అన్ని అనుమతులు ఉన్నాయి. మీరు కూడా పర్సనల్గా చెక్ చేశారు. ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. All parents can come down and look into each and every document. We are ready to show each and every document to the parents. There's nothing that you need to get worried. స్కూల్కి అన్ని అనుమతులు ఉన్నాయి. డిఈఓ సార్ కానీ అందరినీ మేము త్రూ the permissions ఏవైతే కావాలో ఆ పర్మిషన్స్ త్రూవే స్కూల్ నడిపిస్తూ ఉన్నాం. ఎలాంటి ఆ, సందేహాలు కానీ, తల్లిదండ్రులకి ఎలాంటి ఆందోళనలు కానీ ఆ, చెందాల్సిన అవసరం లేదు. So your children are in safe hands and then we are here to take care of your children. Thank you so much.
సంయుక్త స్కూల్కి డైరెక్టర్ని. మా స్కూల్ సంగారెడ్డిలో ఉంది. ఈ మధ్య మాకు వినికిడిలో వచ్చింది ఏంటంటే, కొన్ని అపోహలు కానీ అపోహలు బయట మార్కెట్లో సర్క్యులేట్ అవుతున్నాయి. కొంచెం పేరెంట్స్, మా పేరెంట్స్ కూడా ప్యానిక్ అవుతున్నారు. అది ఏంటంటే, ఆ, మీరు ఎటువంటి ఎ- ఎటువంటి విధంగా కూడా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. స్కూల్కి అన్ని రకమైన డాక్యుమెంట్స్ ఉన్నాయి. అన్ని స్టేట్ అండ్ సెంట్రల్ నార్మ్స్ పాటించి మేము స్కూల్ రన్ చేస్తున్నాము. అలాగే ఎస్పెషల్లీ ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇంటర్నేషనల్ పదం ఎందుకు తీశారని రాసింది. ఆ ఇంటర్నేషనల్ పదాని కోసం ఈ గవర్నమెంట్ జియోని మేము పాటించి మాత్రమే మేము ఇంటర్నేషనల్ పదం మేము స్వతహాగా తీయాల్సి వచ్చింది దాన్ని. ఆ, ఇంకొకటి ఏంటంటే, ఆ, మాకు రీసెంట్గా సిబిఎస్ఈ ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది. త్వరలో ఆ సిబిఎస్ఈ మాకు రాగానే మేము అందరికీ కూడా అప్డేట్ చేస్తాము. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే స్కూల్కి వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.